నమస్కారం, welcome back to our channel. P M Kisan ఇరవై విడత కోసం రైతన్నలు అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో వచ్చేసి మనకు ఈ యొక్క ఏదైతే మనకు నిన్ననైతే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ దీనికి సంబంధించి కూడా ఎలాంటి ఇప్పుడు మనకు అధికారంగానైతే ప్రకటన కూడా చేయలేదు నిన్న కూడా వచ్చేసి. అంటే మనకి ఏవైతే ఉన్నాయో ఇవి మా మన ఏవైతే న్యూస్ ఛానళ్ళలో ఉన్నాయో ఇవైతే మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసిర్రు. మరి రే నిన్న చూసుకున్నట్టయితే ఖాతాలో అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అని అయితే మనకు ఎలాంటి అధికారంగా కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా అధికారంగానైతే ప్రకటన రాలేదన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో జమ చేస్తున్నారన్నమాట, దేశ ప్రధానమంత్రి గారే స్వయంగా. అయితే ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు, ఖాతాలోకి ఎప్పుడు అనేవి అయితే డబ్బులు పడుతున్నాయి అనే విషయం శైలి చూసుకున్నట్టయితే ఇప్పటికే మనకు పంతొమ్మిది విడత పూర్తయి మూడు నెలలు అయితే ముగియడానికి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో వచ్చేసి ఇప్పుడు జూన్ చివరి తేదీలలో వచ్చేసి అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే రెండు వేల రూపాయలు అయితే పడతాయని అయితే మనకు కొన్ని న్యూస్ ఛానళ్ళలో చూసుకున్నట్టయితే అఫీషియల్ కూడా ఏవైతే కన్ఫర్మ్ కూడా చేసారన్నమాట. అంటే ఈ నెల ఇరవైవ తారీఖు అంటే నిన్ననే పోయింది ఇరవైవ తారీఖు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో, పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఎప్పుడు డబ్బులు అనేవి అయితే పడుతున్నాయనే విశేషాలు అయితే ఇప్పుడు మనం అయితే చర్చించుకుందాం అన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు ఏవైతే ఉన్నాయో జూలై నెలలో ఖాతాలోకి అయితే ఈ జూలై పదిహేనవ తారీఖు కానివ్వచ్చు, లేదా జూన్ I July ఐదో తారీఖు కానివ్వచ్చు. ఇప్పుడు జూన్ ఐదు తారీఖు అన్నారు, జూన్ ఇరవైవ తేదీ రానన్నారు. జూన్ ఇరవై తేదీ అనేది అయితే ప్రధానమైన తేదీ అనేది కూడా చెప్పడం జరిగిందన్నమాట. కానీ మనకు నిన్న చూసుకున్నట్టయితే ఎలాంటి డబ్బులు కూడా పడలేదన్నమాట రైతుల అకౌంట్లో. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. పీఎం కిసాన్ నిధులు ఏవైతే ఉన్నాయో జూలై నెలలో వచ్చేసి అయితే స్టార్టింగ్ జూలై ఫస్ట్ వీక్లో వచ్చేసి అయితే ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మూడు నెలలు కూడా ముగియడానికి అయితే వచ్చింది. అందుకే ఖాతాలోకి అయితే జూలై ఇది ఏవైతే ఉన్నాయో జూలై పదిహేను లేదా జూలై ఐదు, జూలై ఎనిమిది, జూలై పది ఈ ఏవైతే తేదీలు ఉన్నాయో ఈ లోగానైతే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. ఖచ్చితంగా రెండు వేల రూపాయలు అయితే పడతాయి. అధికారంగా కూడా మనకైతే ప్రకటన అయితే చేయనున్నారన్నమాట. ఇంకెలాంటి అధికారంగా కూడా మనకైతే ప్రకటన అనేది చేయలేదు. అంటే నిన్న చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా మనకు ఈ యొక్క ఏదైతే మనకు అన్ని న్యూస్ ఛానళ్ళలో వచ్చేసి ఈ నెల ఇరవైవ తేదీన అయితే ఖచ్చితంగా ఖాతాలోకి అయితే నరేంద్ర మోదీ గారు అయితే మనకు ఈ యొక్క పర్యటనలు వచ్చేసి మూడు రాష్ట్రాలలో వచ్చేసి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఏదైతే ఉందో అంటే ఈ ముఖ్యమైన పథకం కాబట్టి మరి ఏదో ఒక చోట్లనైతే ఖాతాలోకి అయితే జమ చేస్తారు బటన్ నొక్కి రైతుల అకౌంట్లోనైతే అందరైతే అనుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా అందరూ కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఎలాంటి ఫేక్ స్ప్రెడ్ న్యూస్ కూడా కాదు కాబట్టి సో ప్రతి ఒక్కరైతే అంగీకరించండి, ఎందుకంటే ఎవరు కూడా అసభ్య గురి కావద్దన్నమాట. సో అందరూ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ అందరికీ కూడా షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో అందరైతే ఆదరించి అందరైతే కృతజ్ఞతలు అనేది అయితే ఒక క్షమాపణ ఏదైతే ఉందో కోరుకొని ఉంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు అనేవి అయితే నిన్న పడతాయని అయితే మనం చెప్పడం జరిగింది. అందువలన రైతన్నులు అయితే ఎదురు చూడడం అయితే జరిగింది. కానీ మనం అన్ని న్యూస్ ఛానళ్ళలో చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో జూలై నెలలో ఖచ్చితంగానైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి, లేదా జూన్ ఇరవై మూడు ఇరవై ఐదులోగానైతే ఖచ్చితంగా మనకు ఒక అప్డేట్ అయితే రానుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్.